నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం పేరకం సోమయ్య గారి జ్ఞాపకార్థం వారి సతీమణి పేరకం అన్నపూర్ణమ్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి కుమారులు పేరకం శ్రీనివాసరావు, వసుధ, ప్రీతిక, జ్యోతిక తమ కార్యాలయం నందు ఈరోజు తమ సిబ్బందితో కలిసి Kavitha, Vivek, Neelima, Ramya, Pinakini Lions Club lion Satyanarayana, lion Hanumantharao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
శ్రీనివాసరావు అండి. మన మా నాన్నగారి పేరు మీద ఆయన జ్ఞాపకార్థము గాంధీ బొమ్మ దగ్గర మా ఆఫీస్ దగ్గర పినాకిని లయన్స్ క్లబ్ వారి ద్వారా ఈరోజు అన్నదాన కార్యక్రమం నూట యాభై మందికి ఏర్పాటు చేయండి.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎవరెవరు పాల్గొన్నారండి?
ఈ కార్యక్రమంలో దీంట్లో నేను, నా భార్య వసుధారాణి, మా ఆఫీస్ స్టాఫ్ కవిత, రమ్య, నీలిమ వీళ్ళందరూ కూడా పాలు పంచుకున్నారు.
ఇటువంటి కార్యక్రమాలు ఇంతకు మునుపు ఎప్పుడైనా మీరు ఏర్పాటు చేయడం జరిగిందా?
ప్రతి సంవత్సరం చేస్తామండి.
సంవత్సరం చేసి. ఓకే, మీ పేరు సార్?
నా పేరు పేరకం శ్రీనివాసరావు.
ఓకే అండి. మీ నాన్న గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.